ఏమండోయ్ మగజాతి ఆణిముత్యాలారా, కెరీర్ బాగుండాలి, మంచిగా సంపాదించిన తర్వాత అన్ని బాధ్యతలు తీర్చిన తర్వాత పెళ్లి చేసుకుందాం అని అనుకుంటున్నారు కదా. అనుకున్న వాళ్ళందరికీ మీకు ఇది గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ నాకు తెలియదు, కానీ రీసెంట్గా ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ చేసినటువంటి ఒక సర్వేలో మగవాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. రీజన్ ఏంటంటే మగాళ్ళకి ఆడవాళ్ళు నచ్చకపోవడం కాదు, ఆడవాళ్ళకి మగవాళ్ళు నచ్చట్లా, ఆడవాళ్ళకి మగవాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ సాటిస్ఫాక్షన్గా లేవు. ఏంటంటే ఇలా స్క్రూటినీ చేసిన తర్వాత ఆడవాళ్ళకి ఏంటంటే ఒక సిక్స్ మెయిన్ ఆబ్జెక్టివ్స్, ఆరు కోరికలు వాళ్ళు కోరుకున్నారంట. అవి ఏంటి అంటే నెంబర్ వన్, ఒక్కడే కొడుకై ఉండాలి, అర్థమవుతుందా? నెంబర్ టూ, పెళ్లి చేసుకున్న తర్వాత మేమిద్దరం మాత్రం ఉండాలి, మాకు అమ్మా నాన్న వద్దు, అత్తమ్మ వద్దు, మేమిద్దరం మాత్రం ప్రైవసీగా బతకాలి. Number three, three B H K three bedroom flat అనేది కంపల్సరీ ఉండాలి. Number four, four wheeler compulsory. Number five, పెళ్ళవ్విన వెంటనే ఐదు లక్షలు నా పేరు మీదుగా పర్సనల్గా డిపాజిట్ చేయాలి. ఎందుకు ఏంటి అనేది అడగకూడదు, షాపింగ్కి మేము విచ్చలవిడిగా వాడేసుకుంటాం. Number six, six digit salary, ఆరు అంకెల జీతం ఉండాలి, అంటే లక్ష పైనే అనమాట. ఈ అన్ని లక్ష లక్షణాలు మీకుంటే అప్పుడు పెళ్లి గురించి ఆలోచించండి. లేదంటే కనుక కాషాయం ధరించి సన్యాసం స్వీకరించి హిమాలయాలోకి వెళ్ళి ప్రశాంతంగా ఉండండి. లేదంటే చి ప్రపంచం ఏమనుకున్నా పర్లేదు నాకు పెళ్ళి అవ్వాలి అని అనుకుంటే ఒక ఆడదాన్ని చూడటం మానేసి ప్రపంచం థు అని ఉమ్మేసినా పర్లేదు, ఇంకో మగవాడిని చేసుకోండి. అంతకుమించి మనకు వేరే ఆప్షన్స్ లేవు బుజ్జి.